శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దిష్టి నిమ్మకాయలు ఇంటి ముందు కానీ షాపుల్లో కానీ కడుతూ ఉంటారు. అవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. రోడ్డు మీద, జంక్షన్లో, కూడల్లో వేస్తున్నారు. ఎవరైనా తొక్కితే నా పాపం వాళ్ళకి వెళ్ళిపోతుంది, నా దోషం, నా కీడు పోతుంది అనుకుంటున్నారు. అలా వెళ్ళేటువంటి సమయంలో నీ అక్కయ్యో, తమ్ముడో, అన్నో, బావో ఎవరో ఒకళ్ళు, మీ నాన్నగారే, తల్లే తొక్కచ్చు. అందువల్ల భక్తుడు అన్నవాడు తాను ఒక్కడే తరించడు, సంఘాన్ని, సమాజాన్ని, దేశాన్ని తరింపచేయాలనుకుంటారు. దిష్టి తీసిన నిమ్మకాయలు కానీ ఇవన్నీ ఏవైనా సరే చౌరస్తాలో, జంక్షన్లో, కూడల్లో వేయకండి. ఒక సంచిలో వేసుకోండి. చెత్తగా ఉన్నటువంటి ప్రదేశంలో, చెత్త పెట్టే ప్రదేశంలో డస్ట్బిన్లో పడేయండి. మీతో పాటు అందరూ శ్రేయస్కరంగా ఉంటారు. అలా పక్కవాడు నాశనం అయిపోతే దానిలో మీ కుటుంబం కూడా నాశనం అయిపోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. అందరికీ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు.